భారతీయ విద్యార్థి పరిషత్ ABVP జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ దిష్టి బొమ్మ శివయాత్ర చేసి ఈరోజు దహన సంస్కారం చేయడం జరిగింది. ఈరోజు పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయని కారణంగా పేద మధ్యతరగతి విద్యార్థులు విద్యకు దూరమవుతున్నారు. డిగ్రీ పూర్తయి పై చదువుకు పోదామంటే ఈ గవర్నమెంట్ ఏమో స్కాలర్షిప్లు ఫీజు విడుదల చేయదు. ఈ ప్రభుత్వ డిగ్రీ కాలేజీలేమో పదివేలకు పైగా డబ్బులు ఇస్తే మీ పట్టాలు, డిగ్రీ పట్టాలు మీకు ఇస్తామని చెప్పేసి వాళ్ళు అట్లా చేస్తున్నారు. ఈ ప్రభుత్వమేమో ఈ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వని కారణంగా మధ్యతరగతి విద్యార్థులు కూలీ పనులకు ఆ కూలీ పనులకు పోతున్నారు, వాళ్ళ వృద్ధులకు పోతున్నారు. పేద మధ్యతరగతి విద్యార్థి చదువుకొని తన తల్లిదండ్రులు కష్టపడి చదివి డిగ్రీ పట్టా పొంది పై చదువుకోయి ఏదో ఉద్యోగం చేసి వారి మధ్యతరగతి విద్య మధ్యతరగతి కుటుంబానికి ఎంతో కొంత సంపాదించి పెడతామని చెప్పి ఇలా చేస్తే వీరేమో చదువుకి ప్రశ్నించే గొంతుని తుంగలోకి దొక్కుతున్నారు. రానున్న రోజు ఫీజు స్కాలర్షిప్ విడుదల విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో అయితే కేసీఆర్ పట్టిన గది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా పడుతుందని ABVP సవాల్ చేస్తుంది. నా పేరు మాడ.